సచివాలయం ఉద్యోగులు రేపు 1వ తేదీన, అక్టోబర్ 1వ తేదీన అందరికీ కూడా పెన్షన్లు ఇస్తారు. వాళ్ళు ధర్నాని మన పెన్షన్ల పైన వారు చూపించకుండా వారు సానుకూలంగా స్పందించినట్లుగా కనబడుతుంది. కాబట్టి అక్టోబర్ 1వ తారీఖున సచివాలయం ఉద్యోగుల చేతుల మీదుగా ప్రతి ఇంటి వద్దకి వెళ్ళి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ జరుగుతుంది. ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. అట్లాగే రేపు అక్టోబర్ 1వ తేదీన విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో పెన్షన్ల పండగ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా విజయనగరం జిల్లా కలెక్టర్ గారు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొంటారు. కాబట్టి దివ్యాంగుల సమాజం నుండి నేను ఒకటే కోరుతున్నా, ఈ యొక్క పెన్షన్ల పండగ చేస్తున్నారు సంతోషమే, కానీ వికలాంగులకు వితంతువులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి ఎందుకు వెనకాడుతున్నారు? కాబట్టి ఈ విషయంలో విజయనగరం జిల్లాలో ఉన్న వికలాంగులు సదరన్ సర్టిఫికేట్లు ఉండి పెన్షన్లు పొందుకోలేని వికలాంగులందరూ కూడా మీరు బయటకు వచ్చి విజయనగరం జిల్లాలో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వితంతువులు అవ్వచ్చు, వికలాంగులు అవ్వచ్చు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ 15,000 బాధితులు అవ్వచ్చు, దత్తి గ్రామంలోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. మీరు అక్కడికి వచ్చి పోరాడండి, అడగండి, అయ్యా మీరు పెన్షన్ల పండుగని ఒక గొప్పగా కార్యక్రమాలు చేస్తున్నారు, 65 లక్షలు చాలా ఎక్కువ పెన్షన్లు మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఇస్తున్నారు. ఇప్పటి నుంచి ఎలక్షన్ ముందు కాంచి కూడా మీరు అదే చెప్తున్నారు. కాబట్టి మీరు పెన్షన్లు ఇచ్చే విషయంలో చాలా గొప్పగా ఇస్తున్నారు. కానీ కొత్త లబ్ధిదారులమైన మేము ఇంకా పెన్షన్ల కోసం గత ప్రభుత్వంలో సంవత్సరంన్నర వెయిట్ చేసాం, ఈ ప్రభుత్వంలో సంవత్సరంన్నర కాపులు కాసుకొని కూర్చున్నాం. ఎప్పుడు మీరు పెన్షన్లు మంజూరు చేస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నాం.
ఆ యొక్క గత ప్రభుత్వంలోనే అప్లై చేసుకొని ఇప్పటి వరకు పెన్షన్ మంజూరు కాకుండా ఉన్నదంటే మా యొక్క దుస్థితిని చూడండి అనేసి విజయనగరం జిల్లాకు చెందిన వికలాంగులు అవ్వచ్చు, వితంతువులు అవ్వచ్చు, దత్తి గ్రామంకి, దత్తిరాజేరు మండలం దత్తి గ్రామానికి మీరు అందరూ కూడా ఓటెత్తండి. సీఎం చంద్రబాబు నాయుడు గారిని అడగండి. అడిగి మీకు రావాల్సిన మీ యొక్క ఆధారమైన పెన్షన్ని రప్పించుకోండి. కాబట్టి మీకోసం మేము పోరాడాలనే ఆశ ఉంది. కానీ లబ్ధిదారులు మోటివేషన్ అయ్యి ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని అడిగితే లాభం జరుగుతుంది. కానీ మాలాంటి వికలాంగుల నాయకులు లేకపోతే ప్రతిపక్ష పార్టీలు ఎంత అడిగినా దానికి సమాధానం ప్రభుత్వం నుంచి రాకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీకు ఒకవేళ పెన్షన్ రాలేదా, 6 స్టెప్ వ్యాలిడేషన్ బాధితులై మీకు పెన్షన్ రాలేదా, అయితే విజయనగరం దత్తిరాజేరు మండలంలో దత్తి గ్రామానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖున వస్తున్నారు. ఉదయం 8:30 నుంచే ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. 10, 11:30 వరకు ప్రోగ్రాం ఉంటుంది. మీ యొక్క పెన్షన్ కోసం మీరు పోరాటం చేయవలసిన అవసరత ఎంతైనా ఉంది. కాబట్టి ఎవరైతే అర్హులైన వారు ఉన్నారో, మాకు పెన్షన్ రాలేదనేసి, మీకు పెన్షన్ రాలేదనేసి మీరు విజయనగరం జిల్లాలో బాధపడుతున్నారో వారందరూ కూడా దత్తి గ్రామానికి ఓటెత్తండి. మీ సమస్యని ప్రభుత్వానికి తెలియజేయండి. ప్రభుత్వం మీ సమస్యను పరిష్కరించడానికి ముందుకు వచ్చే అవకాశం ఉండొచ్చు. అందరికీ.